కావాలంటే ఇగో మేము సైకిల్ షాప్కి వచ్చినాము. సైకిల్ షాప్కి వస్తే మా ఆవిష్ గాడు ఒక సైకిల్, మా రియాన్స్ గాడు ఒక సైకిల్, ఇద్దరు ఒక్కొక్క సైకిల్ పట్టుకొని ఆడుతున్నారు అక్కడ. అండ్ మా ఆవిష్ గానికి అడిగి ఏ సైకిల్ కావాలా అని అడిగితే ఆ సైకిల్ తీసుకున్నాము. ఏంటంటే కొంచెం హైట్ ఉన్న సైకిల్ తీసుకున్నాము. మళ్ళీ ఒకటే సైకిల్ తీసుకుంటే ప్రాబ్లం అవుతుంది ఫ్యూచర్లో కాబట్టి కొంచెం పెద్దగా ఉన్న సైకిల్, సీట్ పెద్దగా ఉన్న సైకిల్ తీసుకున్నాము. వాడి హైట్ పెరుగుతూ ఉంటే ఆ సీట్ కొంచెం ఈజీగా ఎక్కవచ్చు. బ్యాలెన్స్ చిన్న సైకిల్ తీసుకున్నాము. సో సైకిల్ అయితే తీసుకొని ఇంటికి వచ్చేసినాము.
Hi Tej, hi hi, good afternoon. తిన్నారా అక్క? తిన్నా, జస్ట్ ఇప్పుడే, జస్ట్ తిని ఇంకా లైవ్ పెట్టేసిన. తేజ్ నువ్వు తిన్నావా? లంచ్ అయిందా? ఏం కర్రీ? అక్క మీకు ఆ కుటుంబ సభ్యులకు సాయిబాబా ఆశీస్సులు ఎలవెల్లా ఉండాలని సాయిబాబాని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాక. ఓం సాయిరామ్, ఓం Sairam Tej, thank you so much, thank you, thank you. Likes చేయండి. పడతావు ఎందుకు, ఎటుపోతున్నావు కదా నాన్న? ముందు పోతావా? పో పో. తేజ్ తిన్నావా? ఏం కర్రీ? 3 అవుతుంది కరెక్ట్, 4 o'clockకి ఎండ్ చేసేస్తా. ప్లీజ్ ఫాస్ట్గా లైవ్కి వచ్చి సపోర్ట్ చేయండి. తిన్నాక ఏం కర్రీ చేశారు ఈరోజు తేజ్? మా అల్లుడు రేవంత్ ఎలా ఉన్నాడు? సూపర్ అల్లుడు. అగో టీవీ చూస్తుండు, టీవీ చూస్తున్నాడు, టీవీ. అదే గోకరకాయ కర్రీ అక్క. అవునా, ఓకే ఓకే. డ్యూటీలో ఉన్నారా తేజ్? డ్యూటీలో ఉన్నావా? మీరు ఏం కర్రీ చేశారక్క? ఈరోజు టమాటో పప్పు చేసిన తేజ్. మార్నింగ్ రోహిత్కి ఎగ్జామ్స్ ఉన్నాయన్నమాట ఈరోజు, అయితే చదివించేసరికి లేట్ అయిపోయింది. ఇంకా వేరే కర్రీస్ చేయడానికి చాలా టైం పడుతుంది, పప్పు అయితేనే తొందరగా అయిపోతుంది, అందుకని ఇంకా పప్పు చేసిన. ఆన్ డ్యూటీ అక్క. Okay okay, thank you Tej. డ్యూటీలో ఉండి కూడా సపోర్ట్ చేస్తున్నావు, చాలా thank you, thank you so much. Happy birthday uncle Luckyram గారు, thank you so much, thank you so much. Luckyram గారు మీ పేరు మర్చిపోయినా, సారీ, ఒక్కసారి చెప్పరా? Thank you, thank you.
Lakshmi, Lakshmi sis, thank you, thank you Lakshmi sister, thank you so much. Rohit ఎలా ఉన్నాడు? మీరు ఎక్కడ ఉంటారు సారిక అంటున్నారు Srilatha sister. Srilatha sister hi, బాగున్నారా సిస్టర్? మేము బాగున్నాము. రోహిత్ పెద్ద బాబు, చిన్న బాబు రేవంత్. మీరు వీడియోలలో చూస్తున్న బాబు రేవంత్, చిన్న బాబు. మేము వచ్చేసి Karimnagar. Hakeem sister hi hi, బాగున్నారా సిస్టర్? లంచ్ చేశారా? నేను చేసినాను సిస్టర్. మీరు బాగున్నారా హకీమ్ సిస్టర్? ఎలా ఉన్నారు? Thank you so much Hakeem sister. పడుతున్నానా? Advertisement వస్తుందా? పెట్టినా. నా తరపున అంకుల్కి బర్త్డే విషెస్ చెప్పండి అక్క. Okay Tej, compulsory. Thank you so much, thank you. Sumasri sister hi, బాగున్నారా సిస్టర్? ఎలా ఉన్నారు? Thank you sister, thank you లైవ్కి వచ్చినందుకు. సో మా ఆఫ్టర్నూన్ పెట్టినా కాబట్టి ఎక్కువ రావట్లేదు. కొంచెం పక్కన heart button, heart symbol press చేయండి, నోటిఫికేషన్స్ వెళ్తాయి. Fast fast. Rasool గారు హాయ్ అండి, బాగున్నారా brother? Rasool brothers, thank you so much brother. Rasool brother లైవ్కి వచ్చినందుకు. లంచ్ చేశారా బ్రదర్? ఎలా ఉన్నారు? బాగున్నారా? నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోమను అక్క అంటున్నారు లక్కీరామ్. లక్ష్మీ సిస్టర్, లక్కీరామ్ అని ఉన్నారు కదా ఛానల్, మనకు రాధాకృష్ణ కనిపిస్తున్నారు. ఆ ఛానల్ ఒకసారి అందరు చూడండి, విజిట్ చేయండి, సపోర్ట్ చేయండి, ఓకేనా? లక్కీరామ్ ఈ పేరు కూడా, ఐడి కూడా చాలా ఈజీగా ఉంది, లక్కీరామ్ అని. మీరు అంటున్నారు సుమశ్రీ సిస్టర్. సుమశ్రీ సిస్టర్ నేను సూపర్, చాలా బాగున్నాను సిస్టర్. లంచ్ చేశారా సుమశ్రీ సిస్టర్? ఏం చేశారు ఈరోజు వంట? లక్ష్మీ సిస్టర్ మీరేం చేశారు? అక్క రేవంత్ని ఒకసారి చూపెట్టండి అక్క అంటున్నాడు తేజ్. ముందుకు వెళ్ళిపోయండి, చూపిస్తా. అగో రేవంత్, రేవంత్ టీవీ పెడితే మనం ఏం మాట్లాడినా వినిపించుకోడు ఆయన, పిలిచినా చూడడు. బాగున్నాము రేవంత్ బాగున్నాడా ఒకసారి చూపించండి అంటుంది హకీం సిస్టర్. ఇదిగో రేవంత్. నేను కనపడాలి, లేదంటే మళ్ళీ. రేవంత్ నేను పోతున్నా, బాయ్. రేవంత్ చూడడు ఇప్పుడు ఇంకా.
లక్ష్మీ సిస్టర్ ఒకసారి లైక్ షేర్ సబ్స్క్రైబ్ అని పెట్టండి, అది పిన్ చేద్దాం. ఓకే. హాయ్ రేవంత్ అంటున్నాడు తేజ్. హాయ్ రేవంత్ తిన్నావా అంటున్నారు లక్ష్మీ సిస్టర్. తిన్నాడు సిస్టర్. హాయ్ రేవంత్ అంటుంది హకీం సిస్టర్. లంచ్ అయిందా హకీం సిస్టర్? ఏం చేశారు వంట? ఏమైంది, వేరే పెట్టినా? అసలు రీచ్ లేదు ఎందుకు ఈరోజు లైవ్? టీవీ చూస్తూ ఎంజాయ్ చేస్తున్నాడు రేవంత్. అబ్బో చాలా, టీవీ ఉంటే చాలు ఇంకా ఆయనకి. ఇందాక అన్నం తినిపిస్తుంటే మధ్యలో కరెంట్ పోయింది. ఇక చూసుకో నరకం చూపించిండు. తినడు, బయటికే ఊసేస్తాడు, మొత్తం ఆగం ఆగం చేసిండు. నేను గురించి చెప్పలే, నీ గురించి కాదు, ఆయన గురించి చెప్తున్నానంటావు. ఆయన గురించి చెప్తున్నానంటే చూస్తున్నాడు, ఏంది నా గురించి చెప్తున్నావు అని. అయితే కరెంట్ పోయింది, ఇక చూసుకో, ఇక కొద్దిసేపు అమ్మ చాలాసేపు సతాయించిండు. అయింది సిస్టర్ టమాటో పప్పు. అవునా, మాది కూడా టమాటో పప్పు ఈరోజు. కొంచెం షేర్ చేయండి అబ్బా, చాలా తక్కువ ఉన్నారు, షేర్ చేయండి. టైం కాని టైంలో పెట్టినట్టున్నా. అయితే ఈవినింగ్ రోహిత్ వస్తున్నాడు, ఆయనకి హోంవర్క్స్ మళ్ళీ ఎగ్జామ్స్ అవుతున్నాయి కదా, ఆయన వచ్చినప్పుడు ఎందుకు డిస్టర్బెన్స్ అని చెప్పేసి తొందరగా పెట్టిన. Bhagyalakshmi sister hi hi, super, బాగున్నారా సిస్టర్, ఎలా ఉన్నారు? హాయ్ సిస్టర్, బాగున్నావా, తిన్నావా అంటున్నారు మౌనిక సిస్టర్. మౌనిక సిస్టర్ బాగున్నాము, తిన్నాము, మీరు ఎలా ఉన్నారు సిస్టర్? మీ లంచ్ అయిందా, ఏం కర్రీ చేశారు? హాయ్ అక్క. హాయ్ భాగ్య, తిన్నావా భాగ్య, ఏం కర్రీ చేసావు ఈరోజు? సో కొంచెం లైవ్ని షేర్ చేయండి, పక్కన హాట్ బటన్స్ ప్రెస్ చేయండి. బాయ్ అక్క. Bye Tej, thank you thank you. డ్యూటీలో ఉండి కూడా సపోర్ట్ చేసిన చాలా thank you. Happy birthday అన్నయ్య అంటున్నారు మౌనిక. Thank you Mounika, మా డాడీ బర్త్డే. బాగున్నా అక్క. ఓకే భాగ్య, తిన్నారా?
రోహిత్ స్కూల్ వెళ్ళాడు సిస్టర్. రోహిత్ స్కూల్కి వెళ్ళాడు. పప్పుచారు కర్రీ తిన్నాను. అవునా, ఓకే ఓకే. పిన్ చెయ్యి అక్క. ఆహా, లైక్ షేర్ సబ్స్క్రైబ్ పెట్టమన్నానుగా Lakshmi sister. Okay, hi Revanth పెడతాలే. మీరు తిన్నారా? తిన్న భాగ్య, ఇందాక నేను జస్ట్ తిని. ఇంకా రేవంత్ ఏం చేస్తుండు? రేవంత్ ఇగో టీవీ చూస్తుండు. రేవంత్ బాబు టీవీ. ఇక్కడ పక్కన హాట్ సింబల్ ఉంది కదా చిన్నగా, అది ప్రెస్ చేయండి. ప్రెస్ చేస్తే లైన్గా ఒక 4-5 ఆప్షన్స్ వస్తాయి కదా, అందులో హాట్ బటన్ ప్రెస్ చేయండి, నోటిఫికేషన్స్ వెళ్తాయి. IVY sister, IVY. నార్మల్గా లైవ్లో చెప్పా నేను, కానీ ఇక మీరు అడిగినందుకు చెప్తున్నా. సో ఇది తీసేసి పెట్టనా, అసలు రీచ్ లేదు. లైవ్ పెడితే ఎవరు రావడం లేదు లక్ష్మీ సిస్టర్. నిన్న ఈవినింగ్ బాగా వచ్చారు. ఇప్పుడు ఇది టైం కానీ టైంలో పెట్టినా అయినా కూడా నేను కొంతమందికి షేర్ చేసిన. ఇప్పుడు టైము 3 కదా, నేను ఎండ్ చేసి మళ్ళీ పెడతా. ఎందుకో అసలు నోటిఫికేషన్స్ పోవట్లేదు, రీచ్ అవ్వట్లేదు. వంశీ నిఖిత హాయ్ అక్క, like done. Nikhita sister hi hi, thank you sister, thank you so much, thank you. ఎలా ఉన్నారు, బాగున్నారా సిస్టర్? భోజనం అయిందా? నిన్న మొన్న వాచింగ్ 30, 40, 50 అట్లా ఉంటుండే, బాగుండే. ఈరోజు అసలు వాచింగ్ లేదు, నోటిఫికేషన్స్ లేనట్టున్నాయి.
లక్ష్మీ సిస్టర్ ఉన్నారా? నేను ఎండ్ చేసి పెడతాను మళ్ళీ, ఓకేనా? మళ్ళీ రండి, ఎండ్ చేసేసి పెడతాను. నాకు ఇది ఎందుకో డల్ ఉంది లైవ్ చాలా. హాయ్ అక్క, లైక్ డన్. ఓకేనా? ఎండ్ చేసి మళ్ళీ పెడతా.